అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక motivational story నేర్చుకుందాం. అయితే మనిషి జీవితంలో కష్టపడాలి. ఎవరైతే కష్టపడతారో వారే విజయం సాధించగలుగుతారు. కష్టపడని వారికి విజయం సాధించలేరు అని చెప్పేటటువంటి కథ ఒకటి ఉంది. ఒక తరగతి ఉంటుంది. ఒక తరగతిలో జీవశాస్త్ర ఉపాధ్యాయుడు విద్యార్థులకు ప్రాక్టికల్స్ చేయిస్తూ ఉంటాడు, బయాలజీ ప్రాక్టికల్స్. ప్రాక్టికల్ చేయించేటప్పుడు ఆయన పట్టు పురుగులు, సిల్క్ వామ్స్ అంటారు కదా, ఆ సిల్క్ వామ్స్ యొక్క development చూయిస్తూ ఉంటాడు. అందులో సిల్క్ వామ్స్ దాని యొక్క అండాదశ నుంచి సిల్క్ వామ్స్ బయటకు వస్తాయి. ఉంటుంది కదా పట్టు పురుగు యొక్క కాయ, ఆ కాయ నుంచి సిల్క్ వామ్స్ బయటకు వస్తూ ఉంటాయి. అది విద్యార్థులకు చూపిస్తూ ఉంటాడు. సిల్క్ వామ్స్ అన్నీ కూడా స్వప్రయత్నం వల్ల, తన తన యొక్క సొంత ప్రయత్నం వల్లనే అవి బయటకు వస్తూ ఉంటాయి. ప్రతి విద్యార్థికి ఒక్కొక్క పట్టు గూడునిచ్చి స్టూ అవి వాళ్ళ యొక్క టీచర్ అబ్జర్వ్ చేయమంటారు. అబ్జర్వ్ చేయమంటే స్టూడెంట్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అది చాలా సమయం, ఒక టూ త్రీ అవర్స్ టైం తీసుకుంటుంది ఆ ప్రాసెస్. అంతలో టీచర్ ఏమంటారంటే, నేను లంచ్కి వెళ్ళి వస్తాను, వచ్చేంత వరకు మీరు అది అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అని చెప్పి పోతాడు. అందరు విద్యార్థులు తమ తమ యొక్క పట్టు పురుగుల యొక్క development చూస్తూ ఉంటారు. ఒక విద్యార్థి అందులో నుంచి పట్టు పురుగు చాలా కష్టపడి దాని నుంచి బయటకు వస్తుంది, ఆ పట్టు గూడులో నుంచి బయటకు వస్తుంది, చాలా కష్టపడుతుంది అది, దానికి చాలా శ్రమ అవుతుందని చెప్పి అతను ఏం చేస్తాడంటే ఆయన స్వయంగా ఆ పట్టు పురుగును బయటకు తీసుకువస్తాడు. తన దగ్గర ఉన్నటువంటి పెన్స్ వల్ల కానీ ఫోర్ షిప్స్ ఫోర్ షిప్స్ ఉంటాయి కదా, ఆ ఫోర్ షిప్స్తోని దాన్ని బయటకు తీసుకువచ్చేస్తాడు. అది కష్టపడడం చూడలేక బయటకు తీసుకువస్తాడు. ఇంకా పట్టు పురుగు నుంచి పట్టుగూడు నుంచి పట్టు పురుగు బయటకు వచ్చేస్తుంది. కొద్దిసేపటి తర్వాత వాళ్ళ బయాలజీ టీచర్ వచ్చి చూస్తాడు. అందరి పట్టు పురుగులు చూస్తే అందరి పట్టు పురుగులు అన్నీ యాక్టివ్గా ఉంటాయి. కానీ ఒక పట్టు పురుగు మాత్రం చనిపోయి ఉంటుంది. ఏ పట్టు పురుగు చనిపోయిందంటే ఏ విద్యార్థి అయితే ఆయన స్వయంగా ఆ పట్టు పురుగును బయటకు తీసుకువచ్చాడు, అది కష్టపడకుండా దాన్ని బయటకు తీసుకువచ్చాడు, ఆ పట్టు పురుగు చనిపోయింది. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే అవి కష్టపడి బయటకు వస్తే దాని యొక్క శరీరం అనేటువంటిది చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది, రెక్కలు చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి.
అది కష్టపడకుండా ఒకవేళ బయటకు వచ్చిందనుకోండి, తన శరీరం అనేటువంటిది దృఢంగా తయారు కాలేదు, రెక్కలు దృఢంగా తయారు కాలేవు. కాబట్టి అది భవిష్యత్తులో జీవించలేదు, అది బతకలేదు. కాబట్టి ఆ విధంగానే జరిగింది. వాళ్ళ టీచర్ చెప్తుంది, ప్రాక్టికల్గా అందరికీ చెప్తుంది. అంటే ఈ కథలో నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఎవరైతే కష్టపడి పని చేస్తారో, కష్టపడి పైకి వస్తారో వారు మాత్రమే ఎగ్జిస్ట్ అవ్వగలరు, మనుగడ సాగించగలరు. ఎవరైతే కష్టపడకుండా స్పూన్ ఫీడింగ్, ఇతరుల యొక్క ప్రయత్నాల వల్ల, ఇతరుల యొక్క సపోర్ట్ వల్ల వాళ్ళు పైకి వచ్చే వాళ్ళు ఎగ్జిస్ట్ కాలేరు, మనుగడ సాగించలేరు అనేటువంటిది ఈ కథలోని సారాంశము.